జ్ఞానపీఠ పురస్కార గ్రహీత శ్రీ రావూరి భరద్వాజ గారి నవల కరిమింగిన వెలగ పండు నాలుగవ భాగం ఇరవై ఆరు ఏడు ఇరవై ఐదు. పరమేశ్వరుడు చేసిన మార్పు పార్వతీదేవి అడిగిన దాని ప్రకారం సత్యవతి శంకరం ఆడ మగగా మగ ఆడగా మారిపోవడం, ఆ తర్వాత జరిగినటువంటి వినోదం అంతా నిన్న చూసాం. దాన్ని తర్వాత ఏం జరిగింది? ఎవరన్నా చూస్తే ఎంత పరువు తక్కువ, అదృష్టవశాత్తు చుట్టుపక్కల వాళ్ళకింకా మనకేసి చూడలేదు అంది సత్యవతి ఏదో రహస్యం చెబుతున్నట్లు. చూస్తే కొంపలంటుకుంటాయా? తలదీసి మొలేస్తారా? మొగుడు పెళ్ళాలన్న తర్వాత వరండాలో నిలబడి మాట్లాడుకోవటం కూడా తప్పని నాకు ఇంకా తెలియదే అన్నాడు శంకరం కాస్త గొంతు పెంచి. నా కర్మమ్మని తలబాదుకుంది సత్యవతి చిరాకు. వెంటనే సన్నగా నవ్వి, మాట్లాడుకోవచ్చు కానీ మనమిప్పుడు వెనకటి మనుషులం కాదు. నేను శంకరం మీ భార్య, శంకరాన్ని మీ భార్య, మీరు సత్యవతి నా భార్య అన్నది సత్యవతి సన్నగా నవ్వు. శంకరం పగలబడిన, నీ తెలివితేటలు తెల్లారనేటేవు. నేను శంకరాన్ని మీ భార్య. ఏమిటి మీ తలకాయ? శంకరం వరకు సరే, మీ భార్యనేమిటి? ఆ మాట అనవాల్సిన అనాల్సిన వాణ్ణి నేను. మాటల్లో పొరసందులొస్తే ఎలా అన్నాడు నవ్వి. మీరు మాత్రం సాధించిందేంటి గనక ఆ మాట అనవలసిన వాణ్ణి నేనంటానే, ఇంకా వాడెక్కడున్నాడండి అంది సత్యవతి. నువ్వు తెలివి గలదానివనుకుంటున్నావు కానీ లాభం లేదోయ్. భార్యను పట్టుకొని ఎక్కడైనా మీరు అంటారా? అనరు. కానీ మొగుణ్ణి ఏమో అని పిలిచేది ఆడి అని పిలిచే ఆడది ఉందంటారా అంది సత్య. మళ్ళా నువ్వు రా చేర్చావు అమ్మాయి, ఇదేదో చాలా గొడవలు తెచ్చేట్టు. ముందు నాకు కాఫీ కావాలి, తెచ్చి పెట్టు అన్నాడు శంకరం కుర్చీలోంచి లేచి లోపలికి. సత్యవతి అటేసి చూసి, తను నడుస్తుంటే అందంగా ఉంటుంది చాలామంది అన్న, ఆ అందమేమిటో తనకు. ఇప్పుడు శంకరం నడుస్తుంటే మొట్టమొదటిసారి చూసి తన్మయురాలై సత్యవతి చూచి చూచి అడుగులు వేస్తున్న అందంగా అది కదిలే జగన భాగం సత్యవతిని ముగ్ధురాల్ని చేసి గదిలోకొచ్చాక శంకరం తల దువ్వుకోవడానికి అద్దం ముందు నిలబడి ఏ ఆచ్ఛాదన లేని శరీరాన్ని చూసి సిగ్గుపడి తొలి రోజుల్లో సత్యవతి ఈ స్థితిలో చూసి వెర్రెత్తిపోయిన సందర్భాలు జ్ఞాపకం. కన్నార్పకుండా అద్దంలోని బొమ్మ కేసి చూశాడు. కళ్ళు అటూ ఇటూ తిప్పాడు, చేతులు విదిలించాడు, భుజాలు కదిపాడు, గాజులు పైకి కిందకి జరిపాడు, నున్నగా ఉన్న చెక్కిళ్ళ సున్నితంగా వేళ్లతో నిమురుకొన్న ఆఖరు బొమ్మను ముద్దు పెట్టు. ఏమిటా పని అని సత్యవతి లోపలికి శంకరం కాస్తంత సిగ్గుపడినట్లు అయిపో అయ్యా. మరేం లే సత్య, అద్దంలో నన్ను చూసుకుంటుంటే మన పాత రోజులు గుర్తుకొచ్చి. నీకు గుర్తుందో లేదో, ఓ ఉగాది పండుగ రోజున మన మేడ మీద గదిలో పడుకో. నువ్వేమో రాత్రి పది గంటల దాకా మీ అమ్మతో బాతాఖానీ కొడుతూ కూర్చో. నేను పెందరాళి పైకొచ్చి నువ్వెంతకీ రాలా. పొడి దగ్గు దగ్గా, మంచినీళ్లు కావాలని కేకబెట్టి బన్నీలు కనిపించలేదన్న అన్నీ పని మనిషి చేత పంపించావు కాని నువ్వు రాలా. సత్యవతి సిగ్గడిపోయి తల వంచుకొని, మగవాడు సిగ్గుపడి ఆడదాని తలంచుకుంటే ముసిమసిరి నవ్వులు నవ్వితే ఏమంత అందంగా ఉండేడుస్తుంది కదా. సత్యవతి సిగ్గుపడినా ఇప్పుడు అలానే ఉంది. ఆ రాత్రి ఏం జరిగిందో శంకరం చెప్పాల్సిన అవసరం లేదు. సత్యవతికి బాగా జ్ఞాపకం. తొందరగా వెళ్ళాలి ఆవిడికి మనస్సులో ఉంది కదా అని దీపాలు పెట్టి పెట్టకముందే గదుల్లో దూరి బిడాయించుకుంటే ఎలా, అమ్మ ఏమన్నా అనుకోవచ్చు. అంతకన్నా ముఖ్యం లలిత వదిన ప్రాణాలు తీసేస్తా, అందుకనే తాత్సారం చేసి ఓ చెంప నుంచి శంకరం మీద నుంచి పొడి దగ్గులు దగ్గుతుంటే మరో పక్క నుండి సూర్యమన్నయ్య పుస్తకాలను పెద్దగా చప్పుడు చేస్తున్నా. వస్తానోయ్ వదిన, మోర్సు కోడ్ ప్రారంభమైంది అంది లలిత కింద పెదవి బిగబట్టి నవ్వుతూ. నవ్వు ఆపు, పడుకోమ్మ, వెళ్ళు, జాగ్రత్తగా గడియ పెట్టుకో అంటూనే అమ్మ కూడా వెళ్ళిపోయి. తను పైకొచ్చేసరికి శంకరం నిద్రపోదు. అది దొంగ నిద్రని తనకు తెలుసు. అయినా చూదామని అతన్ని లేపి శంకరం మాయించి నిద్రలో ఉన్నవాడిలాగా మూలి అటు తిరిగి పడుకో.
తను కింద చిరిసాప వేసుకొని పడుకో. రెండు నిమిషాలైనా కాకముందే శంకరం పక్కనే చేరి కౌగులించుకొని తన వీపుకు తిప్పుకొని బంగారం వంటి చీర నిద్రలో నలిగిపోతుందన్న. మడతలు మళ్ళా కుదరవన్న. నలిగిన చీర కట్టుకుంటే అసహ్యంగా ఉంటుందన్న. చెప్పిన మాట వినకపోతే ధనన్న చీర విషయంలో జాగ్రత్త పడక తప్పదన్నాడు. ఆ తర్వాత సంగతులన్నీ జ్ఞాపకం వచ్చాయి సత్యకి. ఆ సంఘటన ఇంతకు ముందే జరిగిన సిగ్గుతో ముడుచు. అవును కానీ కాఫీ ఏది అన్నాడు. అన్నట్టు మన జ్ఞాపకం ఉంచుకోవాల్సిన సంగతులు కొన్ని ఉన్నాయి. నేనెప్పుడు అలా కుర్చీలో కూర్చొని కాళ్ళు ముందు మీరు అలవాటు మానుకో అంది సత్యవతి తన రూపం కేసి తృప్తిగా చూసుకో. నాకు భార్యను మీరు అని పిలిచే అలవాటు లేదు. ముందు నువ్వు ఆ అలవాటు మానుకో. పొరపాటు మీరా అలవాటు మానుకో అని సరిదిద్దాడు శంకర్. అతను ఇంకా కాళ్ళు ఊపుతూనే ఉన్నాడు. తుండుగుడ్డ మాత్రమే కట్టుకున్నాడు. జడ కుర్చీ మీదగా వేలాడుతున్న జడ కాళ్ళ కదుపు కుర్చీలోని సగభాగం చిత్రంగా కదులుతూ పొట్ట మీది ముడతలు పైకి కిందకి జరుగుతాయి. అబ్బా, ముందు మీరు చీర కట్టుకోండి, అలా ఉంటే నా ప్రాణాలన్నీ చచ్చిపోతున్నాయి అంది సత్యవతి అతనికి ఎదురుగా నిల. నాకిలా ఉండటం అంటే చాలా ఇష్టం. ఈ సంగతి లోగడ అనేకసార్లు నీతో అన్నా. కట్టుకుపోయినంత పేచీ పెట్టాక కాని నువ్వు దేనికి ఒప్పుకో. నువ్వు బెర్ర బిగిసిన కొద్దికి ఇవతలి వాడికి నరాలు ఉబికి గిల్ల గిల్లలాడి చస్తా. వాణ్ణి వీలైనంత మేరకు రెచ్చగొట్టి కాని అని ఆగిపోయి నవ్వాడు శంకర్. నవ్వినప్పుడు పటమరించిన వంపుల్ని చూసి సత్యవతి లోలోపల మురిసిపోయి. కాబట్టి ఏమిటంటారు అందావిడ. ఏమీ అనడు, నన్నిలా కాసేపు ఉండనివ్వమంట. ఇదివరకు నిన్ను గంటల కొద్ది గడ్డం పుచ్చుకు బతిమాలాడాల్సి వచ్చి ఇప్పుడు అద్దం ఎదురుగా కూర్చుంటే ఇష్టం వచ్చినంతసేపు చూసుకోవచ్చు అన్నాడు శంకర్. యువతల మనిషి సిగ్గుపడుతుందని కూడా ఆలోచించలేం అంది సత్యవతి. శంకరం ఈసారి మరీ పగలబడి, ఇది మరీ గొడవగా ఉందే, నా శరీరం నా ఇష్టం వచ్చినంతసేపు చూసుకుంటా మానుకోండి, కాదంటానికి మధ్యలో నువ్వెవరివి అన్నాడు శంకర్.
సత్యవతి ఏమీ మాట్లాడల. ఓ క్షణం ఆలోచించి మెల్లగా దగ్గరకు వచ్చి అతని గడ్డాన్ని గుచ్చుకొని బతిమాలి, నాకీ కబుర్లన్నీ గిట్టవమ్మాయి. ఇక నుండి అంటే మళ్ళీ మనకు మామూలు రూపాలు వచ్చినప్పటి నుండి నేను చెప్పినట్టు చేస్తానంటే ఇప్పుడు నీ మాట వింటా, లేకపోతే నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అన్నాడు శంకరం బేరానికి దిగు. ఓ అందామె. మరి మాట తప్పవుగా? లేదు. అయితే నన్ను ఇప్పుడు చెయ్యమంటావు? ఏం చెయ్యమంట? బీరువాలు వాయిల్ చీరలున్నాయి, నీకు నచ్చినవి కట్టుకో. ఆ పక్కనే బాడీ జాకెట్టు ఉన్నాయి, తొడుక్కోండి. లంగా కట్టుకోవడం మాత్రం మరచిపోకండి. ఈ పనులన్నీ సక్రమంగా చేస్తానన్న నమ్మకం నాకు లేదు. ఈ జన్మలో నాకు చీర కట్టడం రాదు తెలిసిందల్లా అని అన్నాడు. పోనీ నేను తెస్తా అంది. శంకరం తాపీగా సిగరెట్టు వెలిగించి సత్యవతి బీరువా అంతా వెతికి మంచి చీర సెలెక్ట్ చేసి రో రంగు జాకెట్ తీసి రోజా రంగు అంచు కుట్టిన లంగా తీసి వచ్చేసరికి శంకరం గంపెడంత పొగ మధ్యలో ఉన్నాడు. నాకు సిగరెట్ తాగే అలవాటు లేదు, మీరు ఇలా సిగరెట్ కాల్చకూడదని. పిచ్చిదానా అని నాలి నాలుగు కరుచుకున్నా. నన్ను ఇలా పిలవకూడదు కదా మరి, ఏమండి అనాలి కావు, అంతే పిలుస్తావు కాదుటే అన్నాడు శంకర్. నాకు మాత్రం భర్త అవునట్టే కాదుటే అని పిలిచే అలవాటు లేదు అంది సత్యవతి. అవును కదూ మరి, నువ్వు నా భర్తవు, నేను నీ భార్య. నేను ఈ క్షణం నుంచే నిన్ను ఏమండి అనాలి, నువ్వు మాత్రం ఏమో అంట. మరీ ముద్దొచ్చినప్పుడు నీకు అవసరం వచ్చినప్పుడు సత్య అంటావు అంతేనా? మరే అంది. ఇప్పుడు చెప్పండి నన్నేం చెయ్యమంట అన్నాడు శంకరం సిగ్గును అభినయిస్తూ గడ్డం కిందకి చేతి. సత్యవతి ఆ అభినయం చూసి సంభాషణ చూసి పగలబడినది. నేనలా పగలబడి ఎప్పుడూ నవ్వనండి, మీరా విషయం జ్ఞాపకం ఉంచుకో అన్నారు. మీకు ఇంతకు ముందే మనవి చేశా, నాకు చీర కట్టుకోవడం రాదని. రెండు రోజుల పాటు నేను కడతా, మీరు ఇలాగే నేర్చుకో చూస్తా. అలా అంటే కుదరదు, మీకు చీర జారినప్పుడల్లా సరిచెయ్యడానికి నేను అజీలుగా ఉండను కదా, నేర్చుకోకపోతే ఎట్లా అంటే రెడీ అన్నారు. అలాగే మీరు ప్యాంట్లు తొడగటం నేర్చుకోవాలి, మీకు ఆ విద్య పట్టుబడేలోగా నేనిది నేర్చుకోగలను అనుకుంటా.
సత్యవతి కళ్ళు చిగిరించి కింది పెదవి కొని మరి రండి అన్నదామె. శంకరం కుర్చీలోంచి లేచాడు. సత్యవతి లంగాను మడత విప్పదీసి అతనికిచ్చి కట్టుకోమని లాగు తొడుక్కుంటున్నగా కాళ్ళు పైకి తొడుక్కోబోయాడు. అలా అక్కర్లేదు, మెడమించి కిందకి దార్చండి అంటూ అలా చేసి ఆ తర్వాత చీర కట్టి కుచ్చెళ్ళు దోపుతున్నప్పుడల్లా బాడీ తొడిగి ముడేస్తున్నప్పుడల్లా శంకరం గిల గిలలాడిపోతాడు. అతనికి వల్లమాలిన చుక్కల గిలి చక్కిల గిల. జాకెట్ తొడిగి గుండెవులు పెట్టింది సత్యం. గబగబా తల దువ్వి జడేసి జడ చివరి రిబ్బన్ కట్టవేమన్నా. నేను రిబ్బన్ కట్టుకోనే, సాయంత్రం దాకా ఈ జడ ఊడిపోకుండా ఉంటుందా మరి? మధ్యలో ఊడిపోతే ఏం చెయ్యాలి? ఊడదు. గట్టిగా లోతట్టు పాయలు తీసి ముడెట్ట. అత్తగా ఊడితే చివర అల్లుకో. చూస్తా, కుదరకపోతే మాత్రం సాయంత్రానికి జడల మాతంగిల తయారై ఉంటానన్న. కుదరక చస్తుందా? ఇదేమన్నా బ్రహ్మ విద్య రాకపోవటానికి? ముందు మీరు వెళ్ళి సబ్బుతో ముఖం కడుక్కోరండి, కాటుక పెడతాను. అనంత పని చేసింది. ముందుగా సునోరాజి ముఖమంతా రుద్ది, తర్వాత తేలిగ్గా పౌడర్ అద్ది, పమిట చెంగుతో అదంతా తుడిచేశాక సన్నగా కాటుక ఓసారి అద్దంలో చూసుకోండి. ఎదురుగా ఉన్న అద్దం కేసు చూశా. తన రూపం సత్యవతి అవతారం భువన సమ్మోహనంగా కనిపి కన్నార్పకుండా చాలాసేపు ఆ బొమ్మ కేసు చూసి సన్నగా నిట్టూర్చాడు శంకర్. రోజు నువ్వులా కనిపించవేం సత్యా అన్నాడు శంకరం చాలా ఆప్యాయం. సత్యవతి మనస్సు కరిగిపోయి అటువంటి ఆర్ద్రమైన గొంతు విని ఎన్నాళ్ళైంది. కళ్ళలో సన్నటి నీటి జీరలేర్ప. అలవాటు ప్రకారం పమిట చెంగు కోసం చెయ్యి చాపి అది లేకపోయేసరికి వేళ్లతోనే కళ్ళు తుడుచు శంకరం దగ్గరకొచ్చి నిలబడి సత్యవతి భుజాల మీద చేతులేశా. ఆవిడ తల వంచుకుంటే తాను కూడా వంచి చిన్న ఢిక్కీ ఇచ్చా. తర్వాత మెల్లగా ముఖాన్ని పైకెత్తి కళ్ళల్లోకి చూశా. సత్యవతి కళ్ళు తెల్లగా మెరుస్తాయి. ఇప్పుడు నన్ను చూస్తే నిజం చెప్పు సత్య, మనస్సులో ఏమీ దాచుకో, నీకేమనిపిస్తుంది? సత్యవతి సిగ్గడిపోయి నే చెప్పనన్నట్టు తల అడ్డంగా పోవటానికి పెనుగులాడు. ఆ పిచ్చి వేషాలు వేయకమ్మడు, నిజం చెప్పు, నీకేమనిపిస్తోంది? సత్యవతిని దగ్గరగా తీసుకు. ఎందుకలా నన్ను చంపుతారు బాబు? అవతల వంట పనంతా అలాగే ఉండిపోయి నన్ను పోనిద్దురు అంది. కనీసం పోయే ప్రయత్నమన్నా గట్టిగా చెయ్యకు.
వంట చేయాల్సిన వాణ్ణి చచ్చాంపు, చేయాల్సిన పనిదాన్ని నేను కాని మీరు కాదు కదా. ఎందుకా తొందర చెప్పండి, ఈ ఒక్క ముక్క అని మీరిక పోవచ్చు అన్నాడు శంకర్. ఆడమాటలు పట్టి పట్టి మాట్లాడు. సత్యవతి ఆ మాటలు విని పగ్గల్లబడి నవ్వి. నేనైతే ఎప్పుడూ అలా అడగను అన్నదా శంకరం ఆలోచించి. ఆ విధంగా సత్యవతి మాట్లాడిన దానిలో అతనికి కూడా ఎప్పుడు అనిపించల. అడక్కపోతే పోయావు, ఎప్పుడు నేను అడుగుతున్నాను కదా చెప్పు, ఎందుకింత పట్టుదల? మరేం లేదండి, మీ నోటి మీదగా విందాం. వింటే ఏమవుతుంది? శంకరం తన సహనాన్ని పూర్తిగా కోల్పో. ఇష్టముంటే చెప్పు, లేకపోతే మా మీ జనమేజయ ప్రశ్నలన్నిటికీ నేను జవాబు చెప్పలే. శంకరం సత్యవతిని వదిలించుకొని యువతలికొస్తూ చటుక్కున సత్యవతి అతని చెయ్యి పుచ్చుకు లాగి ఆపి రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసి గుండెలకు ముఖాన్ని ఆని, నేనిలాగా మీ ముందు నుంచున్నప్పుడు మీకేమనిపించిందో ఇప్పుడు నాకు అదే అనిపిస్తోంది అన్నది సత్యవతి సన్నగా. నాకు నిన్ను కొరుక్కు తినాలనిపించేదా, ఇప్పుడు నాకు కూడా. ఆ పై మాట సత్యవతి అనలేకపోయి, అబ్బా ఇలాంటి మాటలన్నీ నా చేత అనిపించబోకండి బాబు, మీకు పుణ్యముంటుంది అన్నది సత్యవతి గారాబాదు. తప్పేం, నేనంటూనే ఉండేవాణ్ణిగా, ఇప్పుడు నువ్వు శంకరానివి కదా, ఆ మాటలన్నీ అనే హక్కు నీకు ఇప్పుడు ఉన్నది అన్న. అలా అంటే తప్ప మీరు హాయిగా ఉండలే. అవతారాలు మారాయన్న మాటే కానీ బుద్ధి మాత్రం పాతది. అదృష్టవశాత్తు అవి కూడా మారవు. మారితే ఇందులో రుచేముంటుందండి. నేను నేనే, మీరు మీరే అన్నాడు శంకర్. మీ చేత మీరు అనిపించుకోవాలంటే సిగ్గుగా ఉంది. ఇంట్లో ఉన్నంతసేపు మామూలుగానే పిలవండి, బయట సంగతి చూసుకోవచ్చు. అదేం లాభం లేదని ఇక్కడి నుంచి ఆ అలవాటు ఉండాల్సిందే అన్నాడు. సత్యవతి మాట్లాడలే. మరీ పూట భోజన సంగతి ఏమిటో, ఈ గొడవలో పడి తిండి విషయమే మర్చిపోయామని. అది నా పని కాదు సత్య, పది గంటల కల్లా నేను ఆఫీసు కదా, అప్పటికింత తిండి పడయ్యటం నీవన్, తినిపోవటం నావన్, అంతే అని సత్యాన్ని పిలిచింద పిలిచినందు మురిసిపోయి.
మురిసిపోయాడు శంకర్. వండమంటే వండుతా, కానీ దాన్ని మీరు తినలేరు. కాబట్టి మీరు చెయ్యి కాల్చుకోవడం వద్దు. లేదా నేను బజారెళ్ళి భోజనం పట్టు. ఈ పూటకి ఇద్దరం తినే, లేదా మీరు హోటల్లో తిని రండి, ఆనక నేను క్యారేజీ తెప్పించుకుంటా అన్నాడు శంకర. అవసరం లేదమ్మడు, గబగబా నేను వండేస్తా. ఈలోగా నువ్వు పేపర్ చూసుకుంటూ ఉండు. కాకపోతే ఓ అరగంట లేటుగా వస్తానని ఆఫీసుకు ఫోన్ చెయ్య. మా వారు ఆఫీసుకు ఆలస్యంగా వస్తారని నేను ఫోన్ చెయ్యటం ఏం బాగుండదు. ఆ పనేదో మీరు చేసి ఇవ్వండి. శంకరం కుర్చీలో కూర్చొని సిగరెట్ వెలిగిస్తూ, అలా మాటి మాటికి సిగరెట్లు కాల్చి నా పరువు తీసెయ్యకు సత్య.